ఈరోజు కొండ సురేఖ పైన అనేక ఆరోపణలు రావడం జరుగుతుంది. ఈరోజే కాదు, గత కొద్ది రోజులుగా ఆమె పైన ఆరోపణలే వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఆమె ఒక మహిళా మినిస్టర్, ఆమె ఒక బీసీ మినిస్టర్, ఆమె పద్మశాలి బిడ్డ, అలాగే మురళన్న మున్నూరు కాపు బిడ్డ కాబట్టి వీళ్ళు బీసీలు కాబట్టి వీళ్ళ పైన ప్రతిరోజు ఒక కుట్ర జరుగుతూనే ఉంటుంది. గతంలో కూడా కొన్ని కుట్రలు వచ్చినాయి, అవి వస్తూనే ఉంటుంటాయి. ఎందుకు ఆ కుట్రలు ఎందుకు వచ్చినాయి అనే దాని మీద కూడా కొద్దిగా క్లారిటీగా కొండమురళి గారు congress పార్టీకి ఒక వివరణ సమర్పించడం జరిగింది. అందులో ఏం రాశారంటే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు వరంగల్ జిల్లాకి ఇన్ఛార్జ్గా kondamurali గారు ఉన్నప్పుడు నియోజకవర్గాల వర్గీకరణ జరిగినప్పుడు ఆయన నక్సలైట్ వాదం నుంచి వచ్చి పేద బడుగు బలహీన వర్గాల కోసం వచ్చిన నాయకుడు కాబట్టి ఆయన నిమ్న జాతి వర్గాలు, దళిత వర్గాలు కూడా ఇందులో భాగస్వామ్యం కావాలి, వీళ్ళు కూడా రాజ్యాధికారం రావాలి, అంబేద్కర్ రాసించిన రాజ్యాంగంలో వీరు కూడా పాత్రలు కావాలని చెప్పేసి వారికి 2 నియోజకవర్గాలు వరంగల్ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కేటాయించడంతో అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మామగారు అక్కడ రాజకీయంగా ఆయన ఏదైతే రాజకీయ జీవితం ఎమ్మెల్యేగా ఉండి ఆయనది వ్యక్తిగతంగా పూర్తిగా వినాశనం అయిపోయిందని అప్పటి నుంచి ఒక కుట్ర జరుగుతుంది అనే వాదన అందరికీ తెలిసిందే. అదే మైండ్లో పెట్టుకొని ఏదో రకంగా వీళ్ళని ఇబ్బంది పెట్టాలని అనేక రకాలుగా వీళ్ళపైన ఆర్గ్యుమెంట్స్ వస్తూనే ఉన్నాయి, వీళ్ళపైన ఇబ్బంది పెట్టాలని జరుగుతూనే ఉంది. టెండర్ల విషయంలో వివరణ, అదేంటి టెండర్ల విషయంలో గొడవలు అంట. టెండర్లు ఏంద్రా నాయన, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వేల కోట్లకు వందల కోట్లకు టెండర్లు వేసి ఆయన ఒక పెద్ద కాంట్రాక్టరు. ఈ 50 కోట్లకి 20 కోట్ల టెండర్ల విషయంలో ఏది వస్తుందా? మనం ఒకసారి ఆలోచించాలి. చిన్న టెండర్ కోసం కొట్లాటలు చేస్తారు అంటే ఏదో ఒక సాకు చూపించాలి. టెండర్ల విషయం, లేకపోతే వాళ్ళ మంత్రి పదవుల విషయం, లేకపోతే భద్రకాళి టెంపుల్ దగ్గర ఎండోన్మెంట్ మినిస్టర్ని వదిలేసి బీసీలకు మినిస్టర్ ఇచ్చినా కూడా ఆ మినిస్టర్ల భాగంలో రెడ్డిలదే ఆధిపత్య వర్గాలు ఉండాలి, వీళ్ళ శాఖలలో కూడా రెడ్డిలే ఏళ్ళే ఉండాలి, వాళ్ళే చూసుకోవాలి అంటే ఇంకెందుకు మనకు బీసీలకు ఇచ్చి. అలాగే అట్లూరి మన లక్ష్మణన్నను ఆయనను దళితుని కూడా దున్నపోతాను వర్గీకరిస్తారు congress పార్టీలు. అలాగే ఆయన వాకిటి శ్రీహరి ముదిరాజు గారిని వాళ్ళ పనికిరాని శాఖలన్నీ మాకు ఎందుకన్నా, ఈ శాఖలతో మాకు వచ్చేది ఏముంది అని అంటారు. ఎండోన్మెంట్ శాఖలో కూడా వీళ్ళకు ఏం అవసరం, వీళ్ళు వాళ్ళకు ఆ శాఖ ఇచ్చినప్పుడు వాళ్ళు చూసుకుంటున్నప్పుడు వీళ్ళు ఎందుకు ఏలు పెట్టాలి అంటే వీళ్ళ శాఖలలో ఎవరైనా ఏలు పెడుతున్నారా, వీళ్ళ శాఖలలో ఎవరైనా మాట్లాడుతారా? వీళ్ళ శాఖలని ఎందుకు పెట్టాలంటే వీళ్ళని ఏ రకంగానో ఏదో రకంగా గొడవలు తెచ్చుకోవాలి, వీళ్ళను బర్తరఫ్ చేయాలి. అందుకోసమే పెద్ద గొడవ సృష్టించి ఆమెను ఈ congress పార్టీ నుంచి దూరం చేయాలన్న ఆలోచన జరుగుతుంది. కొడకల్లారా, మీరు బుద్ధి తెచ్చుకోండి. ఇది మున్నూరు కాపు బిడ్డలు, అలాగే పద్మశాలి బిడ్డలు, బీసీ బిడ్డలంతా కూడా ఇది గ్రహిస్తున్నారు. ఆమె గనక ఏదన్నా హాని జరిగినా kondamurali గారికి ఏదైతే సెక్యూరిటీ తీసి ఆయనను ఇచ్చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు ఈ చిల్లర పనులు మానుకోవాలని చెప్పేసి మీ అందరికీ హెచ్చరిక చేస్తున్నా. అదే పార్టీగా మీకు ఏదైతే జూబ్లీహిల్స్లో ఈమె కనుక ఏదన్నా ఈ పార్టీలో ఈమెకు ఆ మంత్రి పదవిలో కనుక ఏదైనా ఇబ్బంది జరిగినా, వీళ్ళ కుటుంబాన్ని ఏదైనా ఇబ్బంది తలిచినా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మీ పార్టీకి మరణ శాసనం రాసుకోవాల్సిన అవసరం మీరు ఉందని చెప్పేసి, మీ చేతులతో మీ పార్టీకి మరణ శాసనం రాస్తారని చెప్పేసి, ఆ పార్టీని కూడా బొందబెట్టే స్థితిలో బీసీలందరూ కూడా ఉంటారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, కొండ మురళి గారికి, కొండ సురేఖ గారికి యావత్ మున్నూరు కాపులు, ముదిరాజులు, యాదవులు, పద్మశాలు, గౌడ్లు, బీసీ అన్నలందరూ కూడా సపోర్ట్గా ఉంటామని చెప్పేసి గవర్నమెంట్కి ఇదే హెచ్చరికగా, బీసీలకు 42% ఇస్తా అన్న గవర్నమెంట్ అదే మినిస్టర్లలో ఎందుకు 42% ఇవ్వట్లేదు? మరి అదే 42%లో మున్నూరు కాపు బిడ్డకు ఎందుకు రాలేదు? 1954 నుంచి ఏదైతే ఉన్నాయో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో మున్నూరు కాపులకు పదవి ఉండే మంత్రి పదవి, మరి ఇప్పుడు ఎందుకు లేదు అంటే బీసీలను పూర్తిగా అణిచివేయాలన్న ఆలోచన మానుకోండి. 42% బీసీ మినిస్టర్లలో కూడా మాకు వాటా ఇవ్వాల్సిందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.